Who sees everything. నేను ఒకటి చెప్తానండి, ఎవరైతే ఎక్కువగా దేవునికి సమీపంగా ఉంటారో, ఎవరైతే ఎక్కువ దేవునికి భక్తి పరులు ఉంటారో, నిష్టను పాటిస్తూ ఎంతో ప్రేమించే వారికి ఇంకా ఎక్కువ దెబ్బలు తగులుతాయి. ఆ దెబ్బలైనా పర్వాలేదయ్యా, నేను నీతోటే ఉంటాను అన్నవారు ఉంటే చేతులెత్తి హల్లెలూయా చెప్తారండి. అది సత్యము. చాలా మంది అంటూ ఉంటారు, అది I believe it is the wrong doctrine where you say if you are close to God you will be blessed, you will have no problems, you will always be joyful, మీకు ఎటువంటి బాధ ఉండదు, ఎటువంటి వేదన ఉండదు. అంటే నేను అనుభవపూర్వకంగా చెప్పగలుగుతాను, ఎప్పుడైతే ఎక్కువ దేవునికి దగ్గర అవుతామో ఎక్కువ కన్నీళ్లు, ఎక్కువ బాధ, ఎక్కువ శోధనలు, ఎక్కువ పోరాటాలు, ఎక్కువ నిందలు, ఎక్కువ అవ- అవమానాలు. ఈరోజు అంత ఎంతకైనా నేను తెగిస్తానయ్యా, కానీ నాకు నువ్వు కావాలి అన్న విశ్వాసము నమ్మకస్తులు ఉన్నారా? నాకు ఎంత బాధ అయినా పర్వాలేదయ్యా, నాకు నువ్వు కావాలయ్యా. నాకు ఎన్ని పోరాటాలైనా పర్వాలేదయ్యా, నాకు నువ్వు కావాలయ్యా, నిన్నే నమ్ముకొని ఉన్నానయ్యా. ఎన్ని శోధనలైనా పర్వాలేదయ్యా, నాకు నువ్వు కావాలయ్యా అని చెప్పగలిగిన వారు ఉన్నారా? ఈరోజు ప్రేమించే వారికి ఎక్కువ దెబ్బలు తగులుతాయండి. ప్రేమించే వారు ఎక్కువ గాయపడుతుంటారు. ప్రేమించే వారికి ఎక్కువ ఎదురు దెబ్బలు తగులుతుంటాయి. ప్రేమించే వారికే. లూక్వామ్ క్రిస్టియన్స్ కి అస్సలు దెబ్బలు తగలవు, అస్సలు బాధలు కలగవు. వారంతా యథావిధిగా చక్కగా బ్రతుకుతూ ఉంటారు, హ్యాపీగా ఉంటారు. Christians should always be happy. Christians are always happy. No, it is a lie. Christians are not always happy. Christians are the most suffered people in the world. నమ్ముతున్నారా? ఎంత శ్రమలు గుండా వీళ్ళు వెళ్తూ ఉంటారో ఎవరికి తెలీదు. కానీ ఆ శ్రమల్లో ఆనందం ఏంటిదంటే, ఈ రోజు నేను శ్రమ అనుభవిస్తున్నాను, కానీ ఆ రోజు వస్తుంది నేను గంతులు వేసి ఉల్లసించి ఉత్సహించి ఆయన యందు నేను ఆనంది ఆనందించే రోజులు వస్తున్నాయి.